అందరి చూపు కుబేర వైపే. ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఇంకొంచెం క్రేజ్ పెరిగింది. ప్రీ రిలీజ్ హైలైట్స్ కూడా మనం ఎంతో గొప్పగా చెప్పుకోవచ్చు. అసలు నాగార్జున ఈ సినిమాలో ఎందుకు నటించాల్సి వచ్చింది? నాగార్జున హీరోనా లేక విలనా? తర్వాత మాయబజార్ సినిమాకు దీనికి గల సంబంధం ఏంటి? నాగార్జున మాట్లాడుతూ, ఇందులో హీరో అనేది లేదండి, కథనే హీరో. శేఖర్ కమ్ముల అనే హీరో. మాయబజార్ సినిమాలో ఏఎన్ఆర్, ఎన్టీఆర్, ఎస్వి రంగారావు, సావిత్రి గారు ముఖ్య పాత్రలు ఉన్నా కూడా హీరో మాత్రం కేవీ రెడ్డి గారు, కథ, స్క్రీన్ ప్లే. ఆ రకంగా కుబేర సినిమా కూడా ఒక ప్రత్యేక కథతో తయారైంది. ఈ సినిమాలో హీరో అనేది శేఖర్ కమ్ములనే మనం అనుకోవచ్చు అని శేఖర్ కమ్ములను విపరీతంగా పొగిడారు. అసలు శేఖర్ కమ్ముల హిస్టరీ ఏంటి, ఎందుకు అందరూ పొగడాల్సి వచ్చింది? మీకు చాలా మందికి తెలుసు, నేను ఇవన్నీ ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. శేఖర్ కమ్ముల ఎంతటి తెలివైన దర్శకుడో తెలుసు. సరే, ఆయన గురించి తెలుసుకునే అందుకు చూడండి. ఉదాహరణకు శేఖర్ కమ్ముల తెలుగు సినీ దర్శకుడు, నిర్మాత, సినీ రచయిత. డాలర్స్ డ్రీమ్స్ అనే చిత్రంలో ఆయన సినీ ప్రస్తావన ప్రారంభమైంది. మొదటి సినిమా అయిన పలు చలనచిత్రోత్సవంలో ప్రదర్శించబడింది. Anand, Godavari, Happy Days, Leader, Fidaa, Love Story సినిమాలకు దర్శకుడు. ఆరు నంది అవార్డులు అందుకున్నారు. ఇదండి ఆయన యొక్క బ్యాక్గ్రౌండ్. ఆయన ప్రతి సినిమాలో కూడా ఆనంద్ కానివ్వండి, గోదావరి కానివ్వండి, హ్యాపీ డేస్ కానివ్వండి, లీడర్ ఒక ప్రత్యేకత ఉన్నది. అసలు గోదావరి ఏఎన్ఆర్ నటించిన అందాల రాముడు ఆవరేజ్ మూవీని తీసుకొచ్చి రీమేక్ చేసి గోదావరిని కూడా హిట్ చేయించారు. ఆయన దర్శకత్వం వహించిన సినిమాలు అతి తక్కువ. Dollar Dreams, Anand, Godavari, Happy Days, Leader, Life is Beautiful, Anamika, Fidaa, Love Story, Kubera. ఈ అతి తక్కువ సినిమాల్లోనే ఆయన ఎక్కడికో వెళ్ళిపోయారు. చాలా తక్కువ, అంటే రెండు వేలలో ఆయన స్టార్ట్ చేసినా కూడా తక్కువ సినిమాలు చేశారు. అసలు ఆయనకు అభిమానించే వారు ఎవరు తెలుసా? రాజమౌళి. రాజమౌళి నిన్న అంటున్నారు, నువ్వు నాకంటే సీనియర్ అయ్యా, నువ్వంటే నాకు చాలా అభిమానం, నీ సినిమా ఏది మిస్ చేయను అని. ఆ రకంగా తన సినిమాలో ప్రతి బిట్టులో కూడా ఒక గొప్ప, పెద్దగా పెద్ద పెద్ద హీరోలతో ఎప్పుడు తీయలేదు, కానీ ఈ యొక్క కుబేరతోనే పెద్ద హీరోలు జోలికి వచ్చారు ఆయన. అందులో పాన్ ఇండియా లెవెల్లో తీసుకొచ్చారు. ఆయన దర్శకత్వం అంటే ఓ ప్రత్యేకత. అందున ధనుష్ ధనుష్ చాలా తెలివైన వాడండి. ఎంత తెలివైన వాడంటే ఆయన దర్శకత్వం సాధనంలో కానీ, నిర్మాత కానీ, స్క్రీన్ ప్లే కానీ, నటనలో కానీ ఆయన అలాగే అవార్డులు కూడా, నేషనల్ అవార్డు, స్టేట్ అవార్డు కూడా అనేక అవార్డులు పొందాడు. వీళ్ళ కలయిక ధనుష్ శేఖర్ కమ్ముల కలయిక రెండు వేల ఇరవై ఒకటిలో అయింది. ధనుష్తో సినిమా తీయాలనే కోరిక కలిగింది. కానీ రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు, ఇరవై మూడు దాదాపు రెండు సంవత్సరాల పాటు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, మూడు సంవత్సరాల పాటు స్క్రీన్ ప్లే మీద పనిచేశాడండి ఈయన శేఖర్ కమ్ముల, ధనుష్ కూడా. అప్పుడు ఆ పాత్ర, ఒక పాత్ర ముఖ్యమైన పాత్ర, ఆ పాత్ర ఎవరు చేస్తే బాగుంటుందంటే ఒక్క నాగార్జున తప్ప ఇంకా ఇండియాలో ఎవరు చేసినా ఉండదు, అంత అది అది ఒక ధనవంతుడు కుబేరుడి రోల్ అని ఆ నాగార్జున దగ్గరికి వెళ్తూ నేను నాగార్జున మొదటి ప్రశ్న ఏమేశారు తెలుసా? అయ్యా, నీ సినిమాలో నటించాలని గత పదహైదేళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నాను, నువ్వు నాకు దర్శకత్వం వహించు, నేను హీరోగా నటిస్తా అంటే, లేదు సార్, ఫలానా సినిమాలో ఈ రోల్ ఉంది, మీరు చేయగలుగుతారా అని. ఇంకేం ఆలోచించకుండా ఇది శేఖర్ కమ్ముల సినిమా నేను చేస్తున్నాను అని ఆయన ఒప్పుకోవడం. ఇంకా వెను వెంటనే ఈ సినిమాను మూడు భాషల్లో షూట్ చేయడం, తెలుగు, తమిళ్, హిందీ ఐదు భాషల్లో రిలీజ్ చేయడం, ఇవన్నీ జరిగిపోయాయి. అది కూడా చా తక్కువ బడ్జెట్ కాదు, దాదాపు వంద కోట్ల బడ్జెట్ ఎక్కువగానే తీశారు. ఈరోజు అది భారతదేశం మొత్తం ప్రతి చోట కుబేరా సినిమా గురించి ఇంతమంది వెయిట్ చేస్తున్నారు, ఇంతమంది నా ఆ సినిమా యొక్క గొప్పతనాన్ని గ్రహిస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఇంకా ట్రైలర్ నేను చూశానండి, ట్రైలర్ చూశాను. ట్రైలర్లో ఏం కనిపిస్తున్నదంటే ఒక ఒక పెద్ద లింక్ ఒక బినామీ పేరున వాళ్ళు ఉంచారు, ధనవంతులు ఒక అధికారి కలిసి, దానికి ఆయిల్ సంబంధించిన లింక్, అది వందల వేల కోట్ల రూపాయలకు సంబంధించిన లింక్, అది ఒక బెగ్గర్ చేతిలో పడిపోతే వీళ్ళ నుండి రక్షింపబడాలనేటువంటి వాళ్ళను వదిలేసి అతను పారిపోతాడు. వాడిని వెతకాలి, లేకపోతే ప్రభుత్వమే అల్లకల్లోలం అయిపోతుంది, వీళ్ళ జీవితాలు నష్టమవుతున్నాయి. అక్కడ కొంతమంది వ్యాపారస్తులు ఈ ఈ యొక్క ధనుషుని చంపే ప్రయత్నం చేస్తే, లేదు చంపకూడదు, వాళ్ళని పట్టుకుందామంటే, ఈ ఇంతమంది బెగ్గర్స్లో ఎక్కడ పడతావు నువ్వు, జాలి చూపించకు అని నాగార్జున ఓ విలన్స్ చెప్తే, లేదు నేను పట్టుకుంటాను అంటే, ఇప్పుడు ఈ ధనుష్ అటు నుంచి పారిపోయి ఎక్కడికో వెళ్ళిపోయి ఆ రష్మిక యొక్క సహాయంతో ఆయన నన్ను నేను కాపాడంటే, అయ్యో నా వెంట పడొద్దు, నేను కాపాడలేను, వాళ్ళు చాలా ధనవంతులు అంటే, లేదు మీరు కాపాడాలి, ఎవరో కాపాడతారో, నాకంటూ ఒక లోకం ఉంది అని చెప్పి ఆయన దేవాలయాల చుట్టూ వెళ్ళి ఒక చోట అదే పలు పలు చోట్ల దాక్కుండే ప్రయత్నం చేస్తాడు. ఇంకా దీని background music, songs Devi Sri Prasad అదరగొట్టారు. ఈ రకంగా ప్రత్యేకమైన జోన్. ఓ తెలుగు సినిమా ఇలా ఉంటుందట, ట్రైలర్ చూస్తే అనిపిస్తుంది తెలుగు సినిమా. అఫ్కోర్స్ ఎప్పుడో శివనండి మార్పు వచ్చింది అనుకోండి, ఇటీవల మళ్ళీ ఫైట్స్ యాక్షన్స్ ఎక్కువైపోతున్నాయి. ఈ తరుణంలో ఫైట్స్ యాక్షన్స్ లేకుండా మూడు గంటల సినిమా తీయచ్చు, పెద్దగా ఫైట్స్ లేకుండా స్క్రీన్ ప్లే మీద ఇంపార్టెన్స్ అని ఈ సినిమా రుజువు చేయబోతున్నది. ఈ సినిమా ట్రైలర్లోనే ఆ పెద్దగా ఫైట్స్ ఏముండవు, కానీ మంచి ట్విస్టులు ఉంటాయి, మంచి ఇన్వెస్టిగేషన్ ఉంటుంది, మంచి వెతకడం ఉంటుంది, మంచి ఎమోషన్స్ ఉంటాయి, పేదవాడికి ధనవంతుడికి మధ్య జరిగే పోరాటం ఉంటుంది, దైవానికి దైవ దైవశక్తికి నమ్ముకున్న పేద ఆ బెగ్గర్ ఎటు వెళ్ళిపోయాడు ఏంటి, అతన్ని వెతికేదానికి వీళ్ళు పడ్డ కష్టం ఏంటని ఓ చక్కని ఆ స్క్రీన్ ప్లే లాగా తయారు చేసుకుని ఒక ఒక కనీసం మూడు సంవత్సరాలు స్క్రీన్ ప్లే తయారు చేశారంటే అది అంత సినిమా చిన్న సినిమా కాదు. ఆయన అదృష్టం కొద్దీ పెద్ద హీరోలు ఆయన దొరికారు, నాగార్జున, ధనుష్. ఇంకా ఈ సినిమా మరో గొప్పతనం ఏంటంటే దక్షిణ భారతదేశానికి చెందిన నాగార్జున, ధనుష్, రష్మిక, దేవిశ్రీ వరప్రసాద్ దీంట్లో పనిచేసినా కూడా ఈ సినిమా మొత్తం షూటింగ్ జరిగింది బాంబేలో. ఇంకా బాంబేలో ఉన్న కొంతమంది ముఖ్య నటుల్ని తీసుకొని వాళ్ళకు విలన్ రోలు, వ్యాపారవేత్త రోలుగా తీసి సినిమా షూటింగ్ చేసి రిలీజ్ చేయబోతున్నారు. ఎందుకో నాకు డబ్బింగ్ నాగార్జున చెప్పలేదేమో హిందీలో అనిపిస్తుంది హిందీ ట్రైలర్ చూస్తే. సరే, అది తర్వాత చూద్దాం. ఇంకా హిందీకు సుపరిచితుడే నాగార్జున కాబట్టి ఏమైనా సరే పెద్ద హిట్ చేయాలనే ఒక తపనతో, వీళ్ళ అదృష్టం ఏంటంటే హరిహర వీరమల్లు పోస్ట్పోన్ కావడం, కన్నప్పకు పెద్దగా క్రేజ్ లేకుండా పోవడం, ఇవన్నీ కలిసి వచ్చాయి. కాబట్టి ఈ సినిమా తప్పకుండా హిట్ అవుతుంది అనేటువంటి ఆలోచన ఉంది. ఎందుకంటే రాజమౌళి గారు చెప్పారు, నిజంగా చాలా గొప్ప దర్శకుడు శేఖర్ కమ్ముల, ఆయన సినిమా అంటే నాకు చాలా ఇష్టం, నాకంటే సీనియర్ అని ఈరోజే తెలిసింది అని. చాలా తక్కువ సినిమాలు చేశాడు శేఖర్ కమ్ముల, కానీ ఎక్కువ పేరు సంపాదించాడు, ఎక్కువ అవార్డులు వచ్చాయి, ఎక్కువ మన్ననలు పొందారు, ఎక్కువ మంది అతను గౌరవించారు. అదే అండి శేఖర్ కమ్ముల. తెలివైన సినిమాలు ఉంటాయండి ఆయన. అదే అంటారు సినిమా హెడ్డింగ్లోనే శేఖర్ కమ్ములాస్ మూవీ అని రాస్తారు. నాగార్జున ఒప్పుకున్నాడంటే కారణం శేఖర్ కమ్ముల. అందుకని ఈ ఈ సినిమా ఎక్కడికో వెళ్ళిపోతుంది, గొప్ప హిట్ అవుతుంది మన మా అందరం ఆశిద్దాం. మీరు కూడా ఈ సినిమాను మనసు పెట్టి చూడండి, థియేటర్లో చూడండి, తప్పకుండా బాగుంటుందని ఆలోచిద్దాం. మన తెలుగు వారు కొత్త సినిమాలు కొత్త రేంజ్లో కొత్త రకంగా సినిమాలు తీయగలుగుతారు అని ఇంతకుముందు నిరూపించారు బాహుబలితో. ఈ రో ఈరోజు కుబేరతో నిరూపించబోతారు. ఆ ప్రేక్షకులు కూడా దీనికి అనుగుణంగా సహకరిస్తారా ఇస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.